లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో అభ్యర్థుల ఎంపికపై బీజేపీ, కాంగ్రెస్ అధిష్టానాలు దృష్టి సారించాయి. ఢిల్లీలో జేపీ నడ్డా అధ్యక్షతన బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశమైంది. ఇప్పటికే 195 మంది అభ్యర్థులతో రెండు జాబితాలు విడుదల చేసిన బీజేపీ మూడో జాబితాపై కసరత్తు చేస్తోంది. ఈ సమావేశంలో అభ్యర్థుల ఎంపికపై తుదిరూపు ఇవ్వనున్నారు. తెలంగాణలో ఇప్పటికే 15 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ మరో 2 స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేయనుంది. మరోవైపు ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమైంది. ఇప్పటికే తొలి జాబితాను విడుదల చేసిన కాంగ్రెస్ మరిన్ని పేర్లతో రెండో జాబితాపై కసరత్తు చేస్తోంది. 39 మందితో విడుదల చేసిన జాబితాలో తెలంగాణ నుండి నలుగురు అభ్యర్థులను ఖరారు చేసింది. జహీరాబాద్ సురేష్ కుమార్ షెట్కర్, మహబూబ్ నగర్ వంశీచంద్ రెడ్డి, నల్గొండ కుందూరు రవీందర్ రెడ్డి, మహబూబాబాద్ బలరాం నాయక్లను అభ్యర్థులుగా ఇప్పటికే ప్రకటించింది. మిగిలిన 13 స్థానాల్లో అభ్యర్థులను ఎంపిక చేయనుంది.